పంద్రాగస్టు వచ్చిందంటే చిన్నప్పుడు ఒక సంబరం కాదు పొర్రి, బళ్ళె ఆటల పోటీలు పెట్టి బహుమతులు ఇచ్చేది. దోస్తులమంతా కలిసి బజార్లకు పోయి మూడు రంగుల రిబ్బన్లు జెండాలు కొనుక్కొచ్చుకునేది. జై జవాన్ జై కిసాన్ అనుకుంటే ఊరంతా తిరిగేది. ఆఖరికి బూందీ మిఠాయి తీసుకొని ఎగురుకుంటే ఇంటికి పోయేది అన్నట్టు. మరి ఈసారి ఎట్లెట్లయిందో పంద్రాగస్టు పండుగ చూసేద్దాం పారి.
అటు ఏపీ ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాలలో జెండా వందనం పండుగ ఘనంగా చేసిండ్రు. ఊరూరా వాడ వాడన మూడు రంగుల జెండా రెపరెపలాడింది. పబ్లిక్ అంతా జాతీయ జెండాకు సలాం చేసిండ్రు. తెలంగాణలో గోల్కొండ కోట మీద జెండెగిరేసిండు సీఎం రేవంత్ సారు. అటెనక మాట్లాడుకుంటా సన్నబియ్యం కానుంచి సురువు చేస్తే అప్పుల మాఫీ దాకా అన్ని పథకాలు అమలు చేస్తాను అన్నట్టు చెప్పుకొచ్చిండు. పెద్ద ముచ్చటేంటిదంటే కృష్ణా గోదావరి నీళ్ళల్లో సుక్క బొట్టు కూడా ఇడిచిపెట్టేది లేదన్నట్టు మాట్లాడిండు సారు.
కృష్ణా గోదావరి నదులలో ప్రతి చుక్క తెలంగాణకు రావాల్సిన వాటాను సాధించి ఎవరి ఒత్తిడికి లొంగేది లేదు, ఎవరి ఆరోపణలకు బెదిరేది లేదు.
ఇక ఏపీలో సీఎం చంద్రబాబు సారు విజయవాడలో ఉన్న ఇందిరాగాంధీ స్టేడియంలో జెండెగిరేసిండు. సర్కారు వాళ్ళు ఇస్తున్న పథకాలేంటి, ఇచ్చే పథకాలేంటి అన్ని పబ్లిక్కు పూసగుచ్చిండు. అన్నిటికి మించి గోదావరి మీద బనకచర్ల ప్రాజెక్టు కట్టుడే తగ్గేదేలే అన్నట్టు మాట్లాడిండు సారు.
రాయలసీమను సస్యశ్యామలం చేసేందుకు గోదావరి వృధా జలాల్ని పోలవరం నుంచి బనకచర్లకు మళ్లించాలని నిర్ణయించాం. సముద్రంలోకి పోయే వృధా నీటిని వినియోగిస్తాం.
గిట్లా ఈసారి పంద్రాగస్టు సంబరాలలో దేశభక్తి ముచ్చట్లే కాదు, రెండు రాష్ట్రాల నడుమ రగులుతాన్న పంచాదుల గురించి కూడా మాట్లాడిండ్రు ముఖ్యమంత్రులు. మరిగ ఇద్దరికిద్దరు వెనకకు తగ్గేదేలే అన్నట్టు చెప్పుకొచ్చిండ్రు. అంటే ముందు ముందు నీళ్ల పంచాది జోరుగానే నడిచేటట్టుంది కదా అనుకుంటారు అందరూ. ఇక అది అట్లుంటే జిల్లాల పోంటి మంత్రులు తతిమ లీడర్ సాబులు జాతీయ పండుగ గట్టిగానే చేసిండ్రు. కాకినాడలో డిప్యూటీ సీఎం పవన్ సారు జెండెగిరేసిండు. ఊర్ల పోంటి పబ్లిక్ అంతా దేశభక్తి చూపించిండ్రు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం కోమన్పల్లిలో మత్స్యకారులు ఎస్ఆర్ఎస్పి బ్యాక్ వాటర్ల జెండా ఎగిరేసి సలాం కొట్టిండ్రు. పతేడు గిట్లనే గంగమ్మ ఒడిలో జెండా ఎగిరేయాలని నిర్ణయం చేసిండ్రట. గిట్ల పంద్రాగస్టు పండుగ మస్తు ఘనంగా చేసుకుండ్రు పబ్లిక్.